నమస్తే, SR7TV news కి స్వాగతం.
భద్రాచలం సిపిఎం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ మానే రామకృష్ణ ప్రెస్ మీట్. సిపిఎం పార్టీ నుండి 5గురు వార్డు సభ్యులుగా పోటీ చేయనున్నట్లు, గోండ్వానా దండకారణ్య పార్టీకి 3 వార్డులు సీట్లు సర్దుబాటు చేసినట్లు తెలిపారు. మరికొన్ని రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన నేపథ్యంలో ఇతర పార్టీలతో కూడా సంప్రదింపులు కొనసాగుతున్నాయని అన్నారు. వచ్చే ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థి మానే రామకృష్ణ గెలుపు కోసం పనిచేస్తామని నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గోండ్వానా దండకారణ్య వీఆర్ఎస్ పార్టీల సర్పంచ్ అభ్యర్థి రామకృష్ణ, ఏజే రమేష్, ఆకోజీ సునీల్ కుమార్, స్వామి గుండు, శరత్ బాల నర్సారెడ్డి, వైవి రామారావు, సున్నం గంగా, గుండు ప్రదీప్, బండారు బాబు, కుంజా శ్రీను, ప్రమోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV news, Bhadrachalam division reporter Madhulika.
ఒక గ్రామ పంచాయతీ పేరు మాత్రమే, కానీ ఓటర్స్ కానివ్వండి, జనాభా కానివ్వండి, పట్టణానికి సంబంధించి 1,00,000 మంది ప్రజలు ఉన్నారు. అదేవిధంగా 50,000 దగ్గర దగ్గరగా ఓటర్స్ ఉన్నారు. దాదాపు 15 ఏళ్ళు అయింది ఎన్నికలు లేవు. 15 ఏళ్ల తర్వాత ఈ ఎన్నిక వస్తుంది, గ్రామ పంచాయతీ ఎన్నికలు. దీంట్లో ఈ సంవత్సరం ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు సంబంధించి రేపు డిసెంబర్ 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీగా నన్ను అభ్యర్థిగా నిలబెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా భద్రాచలం పట్టణంతో పాటు అనేక సమస్యలపై నిత్యం ప్రజా సమస్యలు, ప్రజా పోరాటంతో పనిచేసేటువంటి పార్టీ సిపిఎం పార్టీ, అదేవిధంగా గోండ్వానా దండకారణ్య పార్టీ, ఈ రెండు పార్టీలని ఎంపిక చేసి ప్రజా సమస్యలపై పోరాటం చేసే పార్టీలతో కలిసి పనిచేయాలి. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీని ఖచ్చితంగా నేను వాళ్ళ మద్దతు కూడగట్టుకోవాలి, వాళ్ళతో కలిసి పనిచేయాలి అనేటువంటి కోణంలో మా పార్టీని కూడా ఒప్పించి మరి మిత్రపక్షంగా ఈ ఎన్నికల్లో పోటీ చేసింది. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏజే రమేష్ గారు, పెద్దలు నర్సారెడ్డి గారు, పట్టణ కమిటీ కార్యదర్శి స్వామి గారు, శరత్ గారు, వారి మిత్ర బృందం అందరికీ కూడా, అదేవిధంగా శరత్ గుండు శరత్ గారు, ఆయన గారు కూడా ఒక ఆదివాసీ బిడ్డగా ఎక్స్ జెడ్పీటీసీ, భద్రాచలం సమస్యలపై ఆయన కూడా మంచి అవగాహన ఉంది. అదేవిధంగా మా పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు సునీల్ గారు, సీనియర్ నాయకులు ప్రబోధ్ గారు, అందరికీ కూడా మేము కోరేది ఒకటే. ప్రధానంగా భద్రాచలం పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారాగా. భద్రాచలంలో అనేక సమస్యలు, చాలా ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. మీ అందరి పట్టణ ప్రజల ఆశీర్వాదంతో మా కూటమి అభ్యర్థిగా నన్ను మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించాలని చెప్పేసి కోరుతూ, సమస్యల పట్ల వాటిని ఈ కూటమి కూడా ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల పరిష్కారం కోసం మేమందరం ఏ రకమైతే ఎజెండాలో ఉన్నామో వాటి మీద దృష్టి పెట్టి మౌలిక సదుపాయాలు ప్రతి కాలనీలో ఏమున్నాయి, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, విద్యుదీకరణ కానివ్వండి, వాటితో పాటు ప్రధానంగా భద్రాచలంలో గోదావరి పరివాహక ప్రాంతం కాబట్టి పట్టణం మొత్తం కూడా ఇక్కడ 45-50 వస్తే ముంపై ప్రతి ఏటా కూడా నిత్యం మనందరం చూస్తూనే ఉన్నాం. ఆ స్లూయిస్ కాడ ప్రభుత్వాలు దానికి సంబంధించినటువంటి సమస్యని లక్షలాది రూపాయలు ఏదో రకం తిమ్మిని శాశ్వత పరిష్కారం లేకుండా తూతు మంత్రం చేస్తాం. అట్లా కాదు, ఖచ్చితంగా ఈ పాలకవర్గం ఏర్పడిన తర్వాత దాని మీద.